Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ are లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుంది, సో వాళ్ళ యొక్క బిహేవియర్ అనేది ఎటువంటి విధంగా ఉంటుంది, వాళ్ళ ప్లస్ పాయింట్స్, మైనస్ పాయింట్స్, అలాగే వాళ్ళ కెరియర్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్, ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎవరిదైతే నేమ్ are లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళు చాలా లాయల్గా మరియు రొమాంటిక్గా అయితే ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, న్యూమరాలజీలో ఆర్ అనే అక్షరం తొమ్మిది నెంబర్ను సూచిస్తుంది. పేరు అన్నది ఓ వ్యక్తిని పిలవడానికి మాత్రమే కాదు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, సభ స్వభావాన్ని కూడా చెబుతుంది. అలాగే ఫ్రెండ్స్, తొమ్మిది నెంబర్ అయితే వీళ్ళకి సూచిస్తుంది. ఇక దీని అర్థం సహనం, జ్ఞానం, మానవత్వానికి చిహ్నము. ఆర్తో మొదలయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు చాలా సృజనాత్మకత కలిగి ఉంటారు. అలాగే కళలు, సాంస్కృతిక రంగంపై గొప్ప ఆసక్తిని వీళ్ళు చూపిస్తుంటారు. వీళ్ళ యొక్క వ్యక్తిత్వం గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, సో వీళ్ళది చాలా గొప్ప వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా తెలివైన వారు, ఉదార స్వభావులు, స్వచ్ఛంగా ఉంటారు. ఈ యొక్క వ్యక్తులు చూడటానికి చాలా అందంగా కూడా ఉంటారు. వీరికి స్నేహితులు ఎక్కువ మంది ఉంటారు. అలాగే శత్రువులు కూడా ఎక్కువే. వీరి మనస్సులో స్నేహితులకంటూ ప్రత్యేక స్థానం అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ఎల్లప్పుడూ థ్రిల్స్ని ఇష్టపడతారు. ఏ ఒక్కరూ చేయలేని పనిని ఎంచుకొని దానిని వీళ్ళు విజయం సాధిస్తారు. ఈ యొక్క వ్యక్తులు శ్రమకు ఎప్పుడూ భయపడరు. అందుకే వీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా తమ ఉద్యోగంలో స్థానాన్ని పెంచుకుంటూ పోతారు. పనిలో వారికి ప్రత్యేక గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు జగముండి. వీరు ఇతరుల సలహాలను విన్నప్పటికీ తమ ఇష్టానుసారంగా మాత్రమే వీళ్ళు వ్యవహరిస్తారు. ఇక వైవాహిక జీవితం గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, వైవాహిక జీవితంలో వీళ్ళు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అయినప్పటికీ వారు తమ భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తారు. ఆ ప్రేమ వారి వైవాహిక జీవితాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే వీరు కొంచెం రొమాంటిక్ కూడా. ఇక ఫ్రెండ్స్, ఈ యొక్క వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపటానికి ఇష్టపడతారు. ఎప్పుడు ఖరీదైన ఆకర్షణీయమైన వస్తువులను కొనేందుకు ఇష్టపడతారు. ఆరు అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు దయతో, ఉదార స్వభావంతో ఉంటారు. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వెంటనే వారికి సహాయం అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.